మీ కంప్యూటర్లోని ఫైల్స్ని మీ మొబైల్ యాక్సెస్ చేసుకోవాలంటే చాలామంది మెమరీ కార్డులో కాపీ చేసుకుని యాక్సెస్ చేస్తూ ఉంటారు. సో ఒకవేళ మీరు మెమరీ కార్డులో కాపీ చేసుకోలేదు అనుకుందాం, ఇప్పుడు మీ కంప్యూటర్లో ఉన్న ఫైల్స్ని వేరే ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మీ మొబైల్ నుంచి కాపీ ఓపెన్ చేసుకోవాలంటే కనుక ఆటోమేటిక్గా మనకి ఎలాంటి సొల్యూషన్ లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ ద్వారా మీ కంప్యూటర్ ఆన్లో ఉంటే కనుక ఎక్కడైనా కానీ ప్రపంచంలో ఎక్కడి నుంచి అయినా కానీ మీ కంప్యూటర్లో సిడిఈఎఫ్ వంటి రకరకాల డ్రైవ్స్లో ఉన్న ఫైల్స్ అన్నిటిని ఫోల్డర్స్తో సహా డైరెక్ట్గా అవి మీ ఫోన్లోనే డైరెక్ట్గా ఉన్నట్లుగా యాక్సెస్ చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు, వీడియోస్ అయితే ప్లే చేసుకోవచ్చు, ఫొటోస్ అయితే డైరెక్ట్గా ఓపెన్ చేసి వ్యూ చేసుకోవచ్చు. సో అన్ని రకాల డాక్యుమెంట్స్ని మనం మొబైల్లో యాక్సెస్ చేసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ వీలు కల్పిస్తుంది. దీనికోసం మనం చేయాల్సిందల్లా ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ airstream.io అనే వెబ్సైట్ నుంచి AirStream అనే ఒక డెస్క్టాప్ అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసిన తర్వాత అది సిస్టమ్ ట్రేలో రన్ అవుతూ ఉంటుంది. సో ఆ తర్వాత గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీ ఆండ్రాయిడ్ ఫోన్లో AirStream అనే ఒక అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనం డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్లో వెతికేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది నిత్య ల్యాబ్స్ అనే వాళ్ళు డెవలప్ చేసింది. వన్స్ ఈ రెండింటిని అంటే ఒకవైపు డెస్క్టాప్లోను రెండో వైపు మొబైల్లోను ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అవి మొబైల్లో ఎలా కనపడతాయి అన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. సో ఇప్పుడు మన మొబైల్లో AirStream అనే అప్లికేషన్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాం కదా, దాన్ని మనం ట్యాప్ చేసేస్తే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ చూడండి శ్రీధర్ ఎలిమెంట్స్, శ్రీధర్ అని రకరకాల డ్రైవ్స్ ఏవైతే నా కంప్యూటర్లో ఉన్నాయో అన్నీ కనపడుతూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఎఫ్ డ్రైవ్ అనేది ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఎఫ్ డ్రైవ్ అనేది ఓపెన్ చేస్తే అందులో ఉన్న మళ్ళీ ఫోల్డర్స్ కనపడుతూ ఉంటాయి. సో దాంట్లో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్టికులర్ ఛానల్కి నేను చేసిన ఒక వీడియోని ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. సో దాన్ని మనం ట్యాప్ చేసామంటే కనుక ఆ వీడియో అనేది డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆ వీడియోని దేంతో ప్లే చేయాలని చెప్పేసి అని అడుగుతుంది. సో మనం ప్లేయర్ని సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఆ పర్టికులర్ వీడియో అనేది మనకి ప్లే అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పర్టికులర్గా ఆ పర్టికులర్ వీడియో అనేది నా పీసీ నుంచి డైరెక్ట్గా స్ట్రీమ్ అవుతూ ఉంది. వైఫై నెట్వర్క్లో ఉంటే ఓకే, లేకపోతే ఇంటర్నెట్ ద్వారా కూడా ఒక పర్టికులర్ అకౌంట్ ద్వారా మన పీసీ ఆన్లో ఉంటే మన పీసీలో ఉన్న ఫైల్స్ అన్ని ఎలా డైరెక్ట్గా ఓపెన్ చేసుకోవచ్చు.
Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే వెబ్సైట్ విజిట్ చేయగలరు.